ఇప్పుడు అందరూ గుడలు కొత్తగా కొత్తగా చూపిస్తున్నా. ఇప్పుడు నేను కట్ చేసి ఉతకడానికి ట్రై చేస్తాం, ఉతకాలి. ఇప్పుడు మనం కట్ చేస్తున్నాం. ఓకే, ఒక ట్యాగ్ తీసాం, ఒక ట్యాగ్, ఇంకొక ట్యాగ్ తీసాం. కొత్తగా ట్రై చేస్తాం, కొత్తగా. ఓకే, కొత్తగా అయిపోయిందా? ఈ ఉతకడానికి కంఫర్ట్ అయిపోలేదు, ఇంకా ఉంది. కత్తెర ఎక్కడ పడిపోయిందిరా బాబు. ఓకేనా? దీనికి ఒక ట్యాగ్ ఉందా? దీనికి ఒక ట్యాగ్ కట్ చేయాలి కదమ్మా, కట్ చేసాం. ఓకే, అయిపోయిందా? ఇప్పుడు దీన్ని చేస్తాం, దీనికి ఒక ట్యాగ్ కట్ చేద్దాం. ఓకే, దీనికి ఒక ట్యాగ్ అయిపోయిందా? దీనికి కట్ చేద్దాం. అబ్బా, ఎక్కడ కూడా కట్ చేస్తున్నాం, భయం. అయిపోయిందా? దీనికి ఒక ట్యాగ్ కట్ చేద్దాం. ఓకే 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 అయిపోయింది. దీనికి ట్యాగ్ ఉందో లేదో నాకు ఐడియా లేదు, ఉంటే ఓకే, లేకపోతే ఉండదు ఉండదు. ట్యాగ్ ఉంది. ఓకేనా? ఓకేనా? దీనికి ఒక ట్యాగ్ ఉంది, దీనికి ఒక ట్యాగ్ ఉంది. హయ్యెస్ట్ కాస్ట్ అన్నమాట. దీనికి ఒక ట్యాగ్. ఓకే, ఇది అంతే. ఇప్పుడు ఈ బకెట్లు అంతా మనం బట్టలు నానేసి ఉతుకుతామన్నమాట. ఓకేనా? సో ఈ బట్టల్ని ఈ బట్టల్ని దీంట్లో వేసి ఉతుకుతాం.
అది నిండాలంటే సంవత్సరం పడుతుంది. అంత లోపల మనం కాఫీ తాగేసి వద్దాం. ఓకే, అది నిండాలి. అంత లోపల మనం ఈ బిల్లులన్నీ తీసి పెడదాం. ఓకేనా? కాఫీ తాగుతా మాట్లాడుకుందాం. బాయ్.